ఎంతైనా దేవుడు చాలా గొప్పోడు కదా మనకు నచ్చింది ఇచ్చాడని ఆనందపడే లోపే మళ్ళీ తిరిగి వెనక్కి తీసేసుకుంటాడు హ్యాపీనెస్ ఎక్కువగా ఇచ్చేస్తే తనకు లేకుండా పోతుందనుకుంటాడేమో ఆయన కూడా సెల్ఫిషే మనలాగా ఇద్దరు మనుషులు విడిపోతే కష్టంగా ఉంటుంది కానీ ఇద్దరు మనుషులు విడిపోతే బాధగా ఉంటుంది ఇదంతా చెప్పింది నేను బాధ పెట్టడానికి కాదు ఏదో చెప్పాలనిపించింది చెప్పేశానంతే సరే లివ్ ఇట్ ఇంతకీ నేను ఇక్కడికి ఎందుకు పిలిచానంటే మనం ఏదైతే ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది అనుకున్నామో ఆ ప్రాబ్లం మళ్ళీ తిరిగి స్టార్ట్ అయింది ఆత్మ మళ్ళీ బయటికి వచ్చిందని దుర్గాబాయ్ చెప్పింది ఆ ఆత్మ నుంచి నువ్వు తప్పించుకోవాలంటే తప్పనిసరిగా నీ గత నీకు తెలియాలి నీ గతానికి సంబంధించి ఏదైనా వస్తువు కానీ ఇంకేదైనా నీ ఇంట్లో ఒక్కసారి ఆలోచించగలుగుతావా మ్యారేజ్ అల్పంలో ఉంది ఇట్లెట్ ఏంటి కార్ టిక్కీలో ఈ వాచ్ ఎందుకుంది దీని మీద అంటిన రక్తం ఎవరిది వాచ్ ఇటు నా దగ్గర ఏదో దాస్తున్నారు మీరు రంజని నా మాట విను వాచ్ ఇచ్చే నా యాక్సిడెంట్ కి ఈ వాచ్ మీద ఉన్న రక్తానికి

నువ్వే చంపావు నేను నీకు అన్ని విషయాలు చెప్పాను కానీ ఈ ఒక్క విషయం మాత్రం దాచాను అది నీకు అభాషణిందని చెప్పాను కదా ఆ టైంలోనే యూఎస్ నుండి నా బిజినెస్ పార్ట్నర్ కౌశిక్ ఫస్ట్ టైం ఇండియా వచ్చాడు బట్ నీలో మాత్రం ఏ మార్పు లేదు ఇంట్లో నా ఫ్రెండ్ ఉన్నాడనే ఆలోచన కూడా లేకుండా తరచూ వాడు ఎదురుకుండానే నువ్వు నాతో గొడవ పడేదానివి అది చూసిన కౌశిక్ నా మీద నీకు ఎంత ద్వేషం ఉందో వాడికి అర్థమైంది దాన్ని వాడలుసుగా తీసుకుని నేను ఇంట్లో లేని సమయంలో నీ లోన్లీనెస్ని తనకు అనుకూలంగా మార్చుకుని నీకు దగ్గరయ్యాడు ఎంతలా అంటే వాడు లేకుండా నువ్వు బ్రతకలేనంత ఆ తర్వాత మీరిద్దరు ఫిజికల్గా కూడా ఒకటయ్యారు ఒకరోజు నేను ఆఫీస్లో ఉండగా కౌశిక్ మన ఇంటికొచ్చాడు ఏంటి నేను విన్నది నిజమేనా యుఎస్ వెళ్ళిపోతున్నావట అడిగిన దానికి ఆన్సర్ చెప్పు నేను వచ్చిన పని అయిపోయింది సో సో నువ్వు నువ్వు నాతో ఏం చెప్పావు చెప్పావు బిజినెస్ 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 లో మొత్తం ఇక్కడికి షిఫ్ట్ చేసి ఇక్కడే ఉంటానని కదా క్రేజీ ఏదైనా హాబీ ఏంటి జోక్ జోక్ చేస్తున్నావా అది నీ అలా మాట్లాడుకో అలా మాట్లాడితే నాకు ఏదోలా ఉంది నాకు తెలియకుండానే నా లైఫ్ లోకి వచ్చేసావు లైఫ్ అంతా కావాలని నువ్వు అనుకున్నావు బట్ నాకు కుదరాలి కదా స్టూపిడ్ గా మాట్లాడుకు నువ్వు నాకు కావాలి నాతోనే ఉండాలి నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోతే నేను ఒప్పుకోనంతే హే మన మీద లవర్స్ అన్నట్టు మాట్లాడతావేంటి అంటే పది నిమిషాల సుఖం కోసం ఇంతగా మోసం చేస్తావా మోసమా మోసం గురించి మనం మాట్లాడకూడదు డార్లింగ్ ఒకవేళ నేను చేసింది మోసం అయితే నీ హస్బెండ్కి తెలియకుండా నువ్వు నా దగ్గరికి వచ్చి పడుకోవడం నువ్వు వాడికి చేసింది మోసం కదా చిల్ రంజని కమ్ ఆన్ వదుల కౌశిక్ ఇక నా లైఫ్ లో ఎప్పుడు కనిపించకో ఆగు రంజని కౌశిక్ వదుల ప్లీజ్ నో కమ్ ఆన్ కౌశిక్ రంజని ప్లీజ్ కౌశిక్ వదుల ప్లీజ్ కమ్ ఆన్ రంజని లిసన్ టు మీ రంజని వదుల ప్లీజ్ రంజని కౌశిక్ హే ప్లీజ్ ప్లీజ్ కౌశిక్ తన స్లిప్ కింద పట్టంతో తల పగిలి చనిపోయాడు సడన్ గా టైంలో నేను వచ్చేసరికి మెంటల్ గా అప్సెట్ అయినా నువ్వు భయంతో నేను ఎంత చెప్తున్నా వెనుకుంటా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయా అప్పుడే నీకు యాక్సిడెంట్ జరిగింది నువ్వు వెళ్ళిపోయాక టెన్షన్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు ముందుగా బాడీని తగ్గ నుంచి తీసేయాలని శవాన్ని కారు డిక్కలో పెట్టి ఊరు బయటికి తీసుకెళ్లి పూజ చేశాను బహుశా ఆ టైంలో నేను వాచ్ అక్కడ పడిపోయి ఉండొచ్చు నీకు ముందు చెప్పినట్టు ఆ టైంలో నేను యూఎస్లో వెళ్ళలేను నీకోసం వెతుకుతూ ఉన్నానా ఇప్పుడు చెప్పు నేను చేసిన తప్పేంటి ఇంత చేసినా నేను రోజుకి నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను ఇప్పటికైనా నన్ను నమ్ముతావా అంటే ఎన్ని రోజులు నీ వెంటపడిన ఆత్మ నీ చేతిలో హత్య చేయబడిన చేయబడింది పౌశిక్దన్నమాట అవును దుర్గాబాయి కానీ నేను హత్య ఉద్దేశపూర్వకంగా చేయలేదు పొరపాఠం జరిగినా గ్రహపాఠం జరిగినా తప్పు తప్పే పశ్చాత్తా పడినంత మాత్రాన్న ఆత్మ శాంతించదు ఇప్పటిదాకా నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టింది దేనికో తెలుసా నువ్వు ఏం నేరం చేశావో నీకు తెలియపరచడానికి నీకు జరిగిందంతా తెలిసిపోయింది ఇప్పుడు నువ్వు ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నావు నాకు బ్రతకాలనుంది దుర్గాభాయ్ క్షమించరాని తప్పు చేసినా ఇంకా నన్ను ప్రేమిస్తున్న నా భర్త కోసం అది కాదు ఆత్మ అనేది ఉండడం నిజమైతే దేవుడున్న మాట కూడా నిజం అలాంటప్పుడు ఏదో ఒక దారి ఉంటుంది కదా నిజమే ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది ఈ సమస్యకి ఓ దారుంది కాకపోతే కష్టంతో కూడుకున్నది అదేంటో చెప్పండి దుర్గాబాయ్ ఎంత రిస్క్ అయినా పర్వాలేదు నేను చేస్తాను ఇక్కడి నుండి దక్షిణాన ఎనభై కిలోమీటర్ల దూరంలో క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దానికి చెందిన ఓ అతిపెద్ద పురాతన శివాలయం ఒకటుంది మూడు వందల సంవత్సరాల కిందటికి చెందిన ఆ శివాలయం చాలా శక్తివంతమైనది నిత్యం దీపారాధన జరిగే ఆ గుడి ఓ కారణంగా మూసివేయబడింది ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ఆలయంలో దీపారాధన జరగలేదు ఇప్పుడు ఆ దీపం కనుక నువ్వు వెలిగించగలిగితే కౌశికాత్మ నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోతుంది చేస్తాను దుర్గాబాయి దీపారాధన చేస్తాను శివరంజిని ఇక్కడి నుంచి నువ్వు ఒక్కదానివే వెళ్ళాలి ఆ కౌశిక్ ఆత్మ నిన్ను గుడి వరకు చేరనివ్వకుండా శతవిధాలా ప్రయత్నం చేస్తుంది జాగ్రత్త బయలుదేరు

హాస్పిటల్లో ఉందని కాలుస్తే అని చాలా కంగారు పడ్డాను థ్యాంక్ యూ డాక్టర్ థ్యాంక్ యూ సో మచ్ చెప్పాల్సింది నాకు ఓ సారీ కార్తీక్ అంటే మీరేనా మీరే కానీ లేకపోతే మళ్ళీ నా రంజని నేను కలిసేవాడిని కాదేమో తనకి మీకు ఏ పరిచయం లేకపోయినా లో ఉందని తెలిసి సొంత మనిషిలో ఆదరించారు రుణం ఎప్పటికీ అంత పెద్ద వద్దు లేదండి అవిటి మనిషికి సాయం చేయాలంటే జాలీగా ఉండాలి తెలియని మనిషికి సాయం చేయాలంటే మంచి ఉండాలి అది మీకుందే తను వచ్చేప్పుడు ఒక మాట చెప్పుంటే నేనే మీ ఇంటికి తీసుకొచ్చేవాడి అంటే వదిన్ని పాపని చూడాలనిపించింది ఇట్స్ ఓకే ఐ కెన్ అండర్స్టాండ్ డాక్టర్ ఎక్స్డీ చూశాను కదా దుర్గా బాయ్ పర్ఫెక్ట్ గా ఉంది మళ్ళీ చూడడానికి ఏముంది ఇప్పుడు మళ్ళీ చూడండి ఏంటిది రంజనీ ఎక్స్ రేలో స్కల్స్ కలిసి కనిపిస్తున్నాయి నేను అర్జెంటుగా రంజనీ కలవాలి వదినా ఏమైంది వదినా రంజిని ఏది సడన్ గా అంత బలం ఎలా వచ్చిందో తెలియదు కార్తిక్ కౌశిక్ ఆత్మ తన బాడీలో ఉంది మీరు నిజం తనిప్పుడు కౌశిక్ శవం ఉన్న చోటకి తీసుకెళ్తుంది ఆ శవం ఆత్మ ఒకటైతే చాలా ప్రమాదం చూడరిషి నీ భార్యని ఇప్పుడు నువ్వు మాత్రమే కాపాడగలవు ఆ శవాన్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి రిషి రంజిని జరిగిందంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం ఎక్కడ ఉందో చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నా తరండి Any problem? Rishi, are you all right? Rishi, you win, Nico? Rishi, you Rishi, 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 Rishi,

ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అక్కడ నుండి లెఫ్ట్ తీసుకొని ఒక కిలోమీటర్ ముందుకెళ్తే ఒక మరి చెట్టు వస్తుంది అక్కడ పూడ్చిపెట్టారా హలో హాయ్ అక్క ఇప్పుడే హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాను ఇంకో హాఫ్ అన్ అవర్ లో ముందు ఉండబోతున్నా ఓ యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా యుఎస్ నుంచి వల్లి వచ్చేసింది ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో మీ ముందు ఉంటుంది త్వరగా లేచి రెడీ అవ్వండి అక్కా ఐ స్వీచ్ చాలి ఎన్ని రోజులు నిన్ను చూసి ఎలా ఉన్నావు చూసి చెప్పు స్లిమ్ అయ్యానా ఫాట్ అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఎందుకు నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతి అయ్యా మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నట్టు చార్జీ

ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా అవ్వవే ముందెళ్లి ఫ్రెష్ అవ్ టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే వై పావ నేను రెడీ ఈ రోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం ఆ సాంబార్ ఇడ్లీ యూర్ రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే నువ్వు అసలు మర్చిపోలేదే సాంబార్ చట్నీ కాంబినేషన్ కూడా నువ్వు తినవా ముందు నువ్వు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మరదలు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పద ముందు పద జమ్ము చెప్తున్నానా అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఆఫీస్ వర్క్ లేదు ఏమీ లేదు రా ముందు టిఫిన్ చేద్దాం రా కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ ఆ బావ వన్ మినిట్ మళ్ళీ ఏంటి సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను యూఎస్ కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది ఇంకా కొత్త కొత్త టేస్ట్ లో చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా నువ్వు ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ జనరేషన్లో లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి అది నేను చూసుకుంటానా ఓ సారీ సారీ ఏంటల్ ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా కావాలని చేసావు కదా నువ్వు ఉండు నిప్ప అని చెప్తాను అక ఈ ఫోన్ బావా కావాలని పట్టుకోవా అమేజింగ్ ఇండియన్ ఫుడ్ బావా అవునే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి ఏముంది యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకు వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు మరి మ్యారేజ్ నో వే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకొని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచుడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐఎమ్ డన్ విత్ మై ఫుడ్

అక్క నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు నీకన్నా ముందు నేను బావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా నీకన్నా ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని